హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం ఒక interest video and interest topic ఒకటి మాట్లాడదామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో నేను ఇప్పుడైతే నేను పూజ గది అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. దేవుడి ఫోటోలన్నీ తీసేసి, అంటే దేవుడి బల్ల దగ్గర మొత్తం క్లీన్ చేసుకొని ప్రతిరోజు దీపం పెట్టుకుంటాను. సో ఫొటోస్ నీట్గా తుడుచుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకోవడం అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెట్టుకుంటాను. ఫొటోస్ అన్నీ కిందకి తీసేసుకుంటాను. అన్నీ తీసేసుకొని చక్కగా నీట్గా బట్టతో తుడుచుకొని ఫొటోస్ బొట్లన్నీ తీసేసి, ఇవి ఏంటంటే నేను మనం బయట అమ్ముతారు కదా, అవి తీసుకొచ్చి మేకులతో కొట్టానమాట. ఇవి తీయడానికి అవ్వదు. మనం ఫొటోస్ అయితే తీసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. సో నేను ఇట్లానే పైన పెట్టుకొని ఫొటోస్ అయితే క్లీన్ చేసుకుంటాను. ప్ర ఇప్పుడు ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు కదా, పలానా రోజుని ఉపవాసం ఉండి పూజ చేయండి, పలానా రోజుని ఇలా చేయండి అలా చేయండి అని. వాళ్ళు వీళ్ళు చెప్పారని కాదండి, మనకి మనసు ఎలా అనిపిస్తే అలా చేయాలి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాకుండా ఆ రోజు దీపం పెట్టాలి ఈ రోజు దీపం పెట్టాలని కాదు, ప్రతిరోజు మీకు వీలైతే దీపం పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, అత్త ఉంటారు, అందరూ మన ఆడపడుచులు ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు కదా. వాళ్ళ చాదస్తంతో పొద్దున్నే లేవాలి, పూజ చేయాలంటారు. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేసుకుంటారు చెప్పండి? ఇంట్లో పని చేయాలి, పిల్లలు చూడాలి, స్కూల్కి పంపించే వాళ్ళు స్కూల్కి పంపించాలి, వంట చేయాలి. అలాంటప్పుడు మనము ఏం చేయలేం కాబట్టి మనం పనంతా చేసుకొని చక్కగా నాలుగు గంటల నుంచి మనం ఫొటోస్ అన్నీ తుడుచుకొని ఇలాగా ఆరు గంటల్లోపు మనం దీపం పెట్టుకునేటట్టయితే చాలా మంచిదండి. ఈవినింగ్ టైంలో మీరు టైం ఉంటే మార్నింగ్ చేసుకోండి, టైం లేని వాళ్ళు సాయంత్రం చేసుకోండి, ఏం పర్వాలేదు. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని హడావడి పూజలు అయితే చేయకండి. ప్రశాంతంగా పొద్దున్న లేస్తే పని కాకపోతే కనుక మనం మూడు గంటల నుంచి పని స్టార్ట్ చేసామంటే మధ్యాహ్నం మూడు గంటల నుంచి చక్కగా ఆరు గంటల మనకి దేవుడి దగ్గర పూజకి అన్నీ రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా బొట్లు పెట్టుకోవచ్చు, నీట్గా తుడుచుకోవచ్చు, చక్కగా పని అంతా అయిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే ఫొటోస్ అన్నీ తుడిచేసాను కదండి. ఇప్పుడు గంధం అయితే కలుపుకొని చక్కగా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవడానికి గంధం కలుపుకున్నాను. ఫొటోస్ చూసారు కదా ఎంత బాగా తుడుచుకున్నానో. అలా బట్టతో చక్కగా ఒకసారి తడి బట్టతో తుడిచేసుకొని బొట్లన్నీ మళ్ళీ చక్కగా నీట్గా పొడి బట్టలో కూడా తుడిచేసుకొని ఫస్ట్ మనం గంధం బొట్లు పెట్టేసుకొని తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా వీలైన వాళ్ళు వారానికి ఒకసారి చేసుకోండి దేవుడి ఫోటోలు పెట్ట బొట్లు పెట్టడము. వీలు కాని వాళ్ళు పదిహేను రోజులకు ఒకసారి చేసుకోండి. మరీ వీలు కాని వాళ్ళు నెల రోజులకు ఒకసారి చేసుకున్నా పర్వాలేదండి. మనకి వీలైనట్టు మనం చేసుకోవాలి. దేవుడికి ఇలాగే చేస్తేనే ఇలా దేవుడు మనకి వరాలు ఇస్తాడని ఏం లేదు. దేవుడు ఏం చెప్పాడంటే, నన్ను మనస్ఫూర్తిగా ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి మంచి జరుగుతుందని ఉంటుందన్నమాట.
డైలీ పూలు పెట్టుకొని పూజ చేసుకోవాలంటారు, కానీ మా సిటీలో ఎక్కడ కూడా ఈ రోజుల్లో పూలు దొరకడం చాలా కష్టమైపోతుంది, పూలు దొరకట్లేదు. సో నేనైతే ఈ ఫోటో ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు తీసుకున్నాను. అక్కడ నా పేరు కూడా కనిపిస్తుంది చూసారా, లావణ్య అని. నా అదృష్టం ఏంటో తెలీదు, నేను అనుకోకుండా తీసుకున్న ఫోటో అనమాట అది. అక్కడ లావణ్య అని పేరు కూడా వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం పూజ చేసేటప్పుడు అన్నీ చక్కగా చేసుకోవాలి. చూడండి, నేను ఒక గ్లాస్లో గాజు గ్లాస్ ఉంటే దాంట్లోని నిమ్మకాయ ఒకటి వేసుకొని, పసుపు వేసుకొని, కుంకుమ వేసుకొని దేవుడి దగ్గర అయితే ఉంచుకోండి. అది దృష్టి దోషాలన్నీ పోతాయన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా నేను బొట్లు పెట్టుకున్నాను. నేను ఒక పదిహేను రోజులకు ఒకసారి ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు టైం కుదరదు, పాప ఉంది నాకు. ప్రతిరోజు దీపం పెట్టుకుంటే సరిపోతుంది. డైలీ బొట్లు పెట్టాలి, క్లీన్ చేయాలంటే సరిపోదండి. మనం దీపం పెట్టుకునే ప్లేస్లోని చక్కగా చూసారు కదా, ఈ డబ్బాల దగ్గర నుంచి ఇలా తుడుచుకొని దేవుడు కుందులు కానీ, అదే దీపం పెట్టుకునే కుందులు ఉంటాయి కదా, అవన్నీ తోముకుంటే సరిపోతుంది. పువ్వులు మాత్రం ఈరోజు పెట్టిన పువ్వులు రేపు తీసేసేయండి, మళ్ళీ ఫ్రెష్గా పెట్టండి. పువ్వులు దొరికితే ప్రతిరోజు పెట్టుకోండి, దొరకకపోతే మాత్రం పర్వాలేదు, అలాగే పూజ చేసుకోండి. ఇప్పుడు నేనైతే పువ్వులకి మొత్తం ఫోటోలన్నిటికీ పూలు పెట్టేస్తాను. మాకు పూలు దొరకడం చాలా కష్టమైపోతుంది, మాకు దొరకవు అసలు, అందుకే చాలా తక్కువ పెట్టాను. చూసారు కదా, ఒక్కొక్కటి పెట్టుకున్నాను అనమాట. లేదంటే ఫోటోలు నిండుగా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అండి. చూసారుగా మా దేవుడి రూమ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీపం పెట్టుకొని ఆరాధించడమే దేవుణ్ణి. సో నేను చెప్పేది ఏంటంటే, మీకు టైం ఉంటేనే మార్నింగ్ టైంలో పూజ చేసుకోండి, కానీ ఎక్కువ శాతం మార్నింగ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, బాధ్యతలు ఉన్న వాళ్ళు మాత్రం ప్రశాంతంగా సాయంత్రం టైంలో మూడు గంటలు నాలుగు గంటల నుంచి స్టార్ట్ చేసుకున్నామంటే మన ఇంట్లో పని పనంతా అయిపోతుంది. ఆరు గంటల్లోగా దీపం పెట్టుకొని ప్రశాంతంగా ఉండొచ్చు. చక్కగా ఇంట్లో సాయంత్రం పూట ధూపం వేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఏ చెడు ప్రయోగాలు, ఏ చెడు దృష్టి కూడా ఇంట్లో రావు, చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి. సాయంత్రం టైంలో పిల్లలు ఉన్న వాళ్ళు సాయంత్రం పూజ చేసుకోండి. వీలైతే గనక మీకు పిల్లలు ఉన్నారు, నాకు పర్వాలేదు చూసుకునే వాళ్ళు ఉన్నారనుకుంటే మాత్రం పొద్దున పూట చేసుకోండి. పొద్దున పూట ఐదున్నర ఆరు గంటల లోపల మనం దీపారాధన చేసేసుకోవాలి. లేదు అంటే తెల్లారి చేసిన ప్రయోజనం ఉండదు. అంతేనండి నేను చెప్పాలనుకున్నది. చూసారు కదా, నా దేవుడి గది అయితే ఇలా రెడీ అయిపోయింది. నేను ఇది వీడియో, ఈ పూజ, ఈ వీడియో సాయంత్రం టైంలోనే చేస్తున్నానండి. నాకు పాప ఉంది కనుక నాకు అస్సలు వీలవ్వట్లేదు. కొన్ని రోజులు సాయంత్రం చేద్దామని అనుకున్నాను, తప్పని పరిస్థితుల్లో ఫెస్టివల్ టైంలో తప్పదు, నేను మార్నింగ్ చేసుకుంటాను. మార్నింగ్ చేసుకునే పూజలు ఏంటంటే బాగా నాకు ఫెస్టివల్ టైంలో గుడికి వెళ్ళాలి చేసుకోవాలంటే మార్నింగ్ టైంలో చేసుకుంటానండి. లేదంటే కనుక ఫ్రైడే, మండే, గురువారం కానీ మంగళవారం కానీ సాయంత్రం టైంలోనే చేసుకుంటాను.
ఫెస్టివల్ టైంలో పొద్దున చేసుకుంటానన్నమాట. సో చూసారు కదండి, నా వీడియో అయితే, నా పూజ అయితే రెడీ అయిపోతుంది. అగరబత్తులు కానీ ఏవైనా దేవుడి దగ్గర వెలిగించుకునే మనకు సోమతకు తగ్గట్టు, అంటే మనకి ఇంట్లో జరిగేదాన్ని బట్టి దేవుడికి మనం పెట్టుకొని నైవేద్యం కొంచెం చక్కెర పెట్టుకుంటే సరిపోతుందండి. మీకు వీలైతే ఏదన్నా పరమాన్నం వండండి, లేకుంటే ఏదన్నా స్వీట్ పెట్టుకోండి, మీకు వీలు బట్టి పెట్టుకోండి. దేవుడు భక్తితోని శుద్ధితోని ఆరాధించమని చెప్పాడు తప్పించి నాకు ఇదే పెట్టాలి, నాకు ఇదే చేయాలని దేవుడైతే వచ్చి అడగలేదు. మనకి ప్రశాంతంగా దేవుణ్ణి నామస్మరణం చేసుకొని మనం శుద్ధితోని భక్తితోని చేస్తే ఎలాగ చేసుకున్నా కానీ పూజ దేవుడు అనేది మనకి చల్లగా మన ఇంటిని కానీ మనని కానీ మన పిల్లని కానీ ఏదైనా ఇంట్లోని మనకి సుఖ సంతోషాలతోని మనం ఉంటామన్నమాట. చూసారు కదా, నేను హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. ధూపం వేద్దామనుకున్నానండి, బయట వర్షం పడుతుంది. సో అందుకని చెప్పేసి నా దగ్గర ధూపం వేయడానికి బొగ్గులు మాత్రము బయట పెట్టుకున్నాను, నానిపోయినాయి అన్నమాట. ధూపం వేయడానికి నాకు వీలవ్వట్లేదు, అందుకని చెప్పేసి నేను సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా, ఆ కడ్డీలు పెట్టుకున్నాను. హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. సో ఇదేనండి నా వీడియో. ఇలా మీరు కూడా మీకు వీలుని బట్టి మీరు చేసుకోండి. వీలైన వాళ్ళు ప్రతిరోజు ఉదయం చక్కగా చేసుకోండి. వీలు కాని వాళ్ళు సాయంత్రం కొన్ని రోజులు చేసుకోండి, పొద్దున కొన్ని రోజులు చేసుకోండి. మన వీలుని బట్టి పూజ చేసుకోవాలి. చూడండి, నాకైతే దీపారాధన అయిపోయింది. చక్కగా నా ఫొటోస్ ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకున్నాను. మేము కిరాయి ఇంట్లో ఉంటున్నామండి, అందుకనే నాకు ఇంకా పెట్టుకోవాల్సిన ఫొటోస్ ఇంకా చాలా ఉన్నాయి, కుదరలేదు పెట్టుకోవడానికి. దేవుడి దయతోని మాకు సొంత ఇల్లు అనేది ఉంటే కనుక ఆ రోజు నేను దేవుడి మందిరం అని సపరేట్గా కట్టించుకొని చక్కగా పెట్టుకోవాలని అయితే ఆశగా ఉందండి. నాకైతే ఇప్పుడు కిరాయి ఇంటి కాబట్టి నేను ఇలా నాకు తగ్గట్టు నేను పెట్టుకున్నాను. నాకు ప్లేస్ లేదు పెట్టుకోవడానికి, అందుకని చెప్పేసి ఇంతనే పెట్టుకున్నాను. చూసారు కదండి. సో మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఎప్పుడు కూడా టెన్షన్ పడకండి, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఇలా చేయాలి అలా చేయాలని ఏం అనుకోకండి. మీ మనసుకి ఎలా అనిపిస్తే మనసు పూర్తిగా మీకు తోచింది ఒక్క అగరబత్తి వెలిగించుకొని పూజ చేసినా సరిపోతుందండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.